ఇప్పుడు చాలా రిలీఫ్గా ఉందండి. ఇది ఆల్మోస్ట్ ఇచ్చిన ఒక ఫైవ్ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో లేచి ఈజీగా నడవగలుగుతున్నాను. ఫ్రీగా ఉన్నాయి ఆల్మోస్ట్ మొత్తం.
కానీ నడిస్తే నొప్పి వచ్చేది ఇప్పుడు ఏం లేదు. నడుసు
ట్రీట్మెంట్ చేసిన తర్వాత నొప్పి తగ్గింది. మీరు నల్గొండ నుంచి వచ్చారు ఓన్లీ ట్రీట్మెంట్ కోసం.
నకిరేకల్, నకిరేకల్, నల్గొండ డిస్టిక్ నకిరేకల్.
నక్కి.
గ్యారంటీ ఇవ్వలేము, ఆపరేషన్ చేయాలి కానీ గ్యారంటీ ఇవ్వమని అన్నారు. ఇక్కడ ఒక త్రీ మంత్స్ తర్వాత మొత్తం తగ్గిపోయింది. ఇప్పుడు ప్రజెంట్ పని చేసుకుంటున్నాను.
Hi, hello and welcome to sravana health tips. ఈరోజు మనతో పాటు ప్రకృతి వైద్య నిపుణులు డాక్టర్ వెంకన్న గారు ఉన్నారు.
ఆరోగ్య అభిమానులందరికీ నమస్కారం. నా పేరు టి. వెంకన్న. నేను ఆక్యుపంచర్, ఆయుర్వేదం, నేచురోపతి ప్రాక్టీషనర్ని.
సార్, మీ పేరేంటి సార్?
నా పేరు ప్రణయ్ జోషి అండి.
ప్రణయ్ జోషి సార్, ఏ ప్రాబ్లంతో వచ్చారు మీరు?
నీ పెయిన్స్ అను బ్యాక్ పెయిన్ బాగా ఎక్కువగా ఉంది. దానికోసం సార్కి మా బామర్తో తెలిసింది, అందుకని ఒకసారి సార్ని కలుద్దామని వచ్చానండి. నేను ఎన్ఐటి వరంగల్ నుంచి వచ్చాను. ఇప్పుడు చాలా రిలీఫ్గా ఉందండి. ఇది ఆల్మోస్ట్ ఇచ్చిన ఒక ఫైవ్ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో లేచి ఈజీగా నడవగలుగుతున్నాను. ఫ్రీగా ఉన్నాయి ఆల్మోస్ట్ మొత్తం. సో ఇదివరకు అంటే ఇప్పుడు చాలా ఫ్రీగా ఉంది. సో ఇంకా సార్ సెకండ్ సిట్టింగ్ కూడా రమ్మన్నారు, దాన్ని చూస్తే దాన్ని బట్టి చూడాలి.
ఇక్కడికి వచ్చినందుకు, అక్కడి నుంచి ఇంత దూరం వచ్చారు కదా, మీకు సాటిస్ఫై అయ్యారా?
ఫుల్ ఫుల్ సాటిస్ఫై అండి. నేను అంతగా నమ్మలేదు ఫస్ట్, ఇక్కడికి వచ్చి చూసి దాన్ని బట్టి కొంచెం ఇప్పుడు కొంచెం నమ్మకం కుదిరింది. సో ఎందుకంటే I can able to feel the feeling అనమాట.
మీరు ఇంతకుముందు ఎక్కడైనా హాస్పిటల్లో చూపించుకుంటున్నారా?
ఆల్మోస్ట్ తిరిగానండి నేను, ఇట్లా మా ఇంటి దగ్గర హాస్పిటల్స్ చాలా తిరిగాను. మెడిసిన్ వాళ్ళు ట్యాబ్లెట్లు ఇచ్చారు. ఆ ట్యాబ్లెట్లు వేసినా కానీ జస్ట్ ఒక వన్ ఆర్ టూ మంత్స్లో లేకపోతే వన్ ఆర్ టూ వీక్స్ తర్వాత మళ్ళీ రిపీట్ అవుతూ ఉండేది. కానీ ఇప్పుడు అంత రిపీట్ ఏం లేదు. ఇచ్చిన ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో నేను కొంచెం ఫ్రీగా నడవగలిగాను.
మీరు ఎప్పుడైనా టాబ్లెట్లు వేసినప్పుడు ఇలా నడవగలిగారు ఎప్పుడైనా?
లేదండి, ట్యాబ్లెట్ వేసుకున్న వన్ వీక్ తర్వాత కొద్దిగా నేను ఇంకా ఇదే సేమ్ రిపీట్ అవుతూ ఉండేది. సో ఇప్పుడు నాకు చాలా ఫ్రీగా ఉంది. ట్యాబ్లెట్లు వేసుకున్న దానికంటే ఇంకా ఎక్కువగా చాలా ఫ్రీగా నడవగలుగుతున్నాను.
అయితే మీరు హ్యాపీగా ఉన్నారు.
చాలా హ్యాపీగా ఉన్నాను.
ఇప్పుడు డైట్ చెప్తున్నారు కదా, డైట్ ఫాలో అవుతారా?
డైట్ ఖచ్చితంగా ఫాలో అవుతాను. డైట్ చెప్పారు, ఆ డైట్ అను ప్లస్ ట్యాబ్లెట్ ఇస్తున్నారు, అది వేసుకుంటే పూర్తిగా కా క్యూర్ అయిపోద్ది హండ్రెడ్ పర్సెంట్ అన్నారు. సో దాన్ని నేను ట్రై చేస్తాను మళ్ళీ.
ఇందాక మనం చూసిన సారు వరంగల్ నిట్ నుంచి వచ్చారు. వారికి రెండు కాళ్ళు అంటే మోకాళ్ళు హెవీ పెయిన్. ఆ పెయిన్ తట్టుకోలేక ఆయన ఒక కాల్ని సర్జరీ చేయించుకున్నారు. సర్జరీ చేయించుకున్నా కానీ నొప్పి తగ్గల, ఇంకా పెయిన్ వస్తుంది ఆయనకి. తర్వాత వేరే కాలు కూడా బాగా పెయిన్ ఉంటే వారి బావగారి ద్వారా మన దగ్గరికి వచ్చారు, మన క్లినిక్ వచ్చారు. వితిన్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్లోనే ఆయన పూర్తిగా ఆయనకు దాదాపు ఎయిటీ పర్సెంట్ ఆయనకు పెయిన్ అంతా తగ్గింది. ఆ తర్వాత వారు వెయిట్ లాస్ కోసం కూడా డైట్ అడిగారు. నీ పెయిన్, వెయిట్ లాస్, మిగతా ప్రాబ్లం అన్నిటికీ కూడా వే మన డైట్ ఇవ్వడం జరిగింది. మరొక పది రోజుల తర్వాత సార్ని రమ్మని చెప్పాం. సెకండ్ సిట్టింగ్కు వచ్చేసరికి దాదాపు నాకు తెలిసి ఆయనకు ప్రాబ్లంలో నైంటీ పర్సెంట్ క్లియర్ అవుతుందని మేము అనుకుంటున్నాం.
సార్, ఆయనకి ఏం ట్రీట్మెంట్ ఇచ్చారు సార్? ఆయనకి ఎలా తగ్గింది?
మన దగ్గర ఎక్కువ మందికి ఇచ్చేటటువంటిది ఆక్యుపెంచర్ ట్రీట్మెంట్, ఆ తర్వాత డైట్. ఈ డైటు ఆక్యుపెంచర్ ట్రీట్మెంట్ తోటి పాటుగా అవసరమైనటువంటి వాళ్ళకి కొన్ని రకాల జ్యూసులు, కషాయాలు, ఆయుర్వేదకు సంబంధించినటువంటి కషాయాలు, చిన్న చిన్న సపోర్టెడ్ వాటికి సంబంధించినటువంటి మెడిసిన్స్ కూడా మనం ఇస్తూ ఉంటాం. అది ఎక్కువ శాతం డైటు, ఆ తర్వాత ట్రీట్మెంటే ఏ మేజర్గా మనం చేసేటటువంటిది. అదే సారు కూడా చేశారు.
సార్కి డైట్ ఏం చెప్పారు సార్?
కామన్ డైట్ అంటే మన దగ్గర వచ్చే వాళ్ళకి ప్రకృతి సిద్ధమైనటువంటి కామన్ డైట్ చెప్తాం. అంటే వాటర్ ఎలా తాగాలి, నాలుగున్నర లీటర్లు, మూడున్నర నుంచి నాలుగున్నర లీటర్లు ఉదయం నుంచి సాయంత్రం దాకా ఎలా తీసుకోవాలి. రెండోది మధ్యాహ్నం భోజనం, సాయంత్రం పండ్లు, వీటిని ఎంత పాలలో తీసుకోవాలి, ఏ పండ్లు తీసుకోవాలి అన్నటువంటిది ఆయా పేషెంట్కి సంబంధించినటువంటి దాన్ని బట్టి మనం గైడ్ చేయడం జరుగుతుంది. అలా సార్ని కూడా వారికి సంబంధించినటువంటి డైట్ చెప్పాము.
మీ పేరేంటండి?
రంగారెడ్డి అండి.
మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికి?
నడుము నొప్పితో.
నడుము మీకు ట్రీట్మెంట్ అయిపోయింది కదండి, ఎట్లా అనిపించింది?
కొద్దిగా రిలీఫ్ అనిపిస్తుందండి.
అంటే ఇక్కడికి ఎలాంటి పరిస్థితుల్లో వచ్చారు మీరు?
పెద్దగా నా సీవియర్ పొజిషన్ ఏం కాదు నాది, కానీ నడిస్తే నొప్పి వచ్చేది, ఇప్పుడు ఏం లేదు. అది నడుసు
ట్రీట్మెంట్ చేసిన తర్వాత నొప్పి తగ్గింది. మీరు నల్గొండ నుంచి వచ్చారు ఓన్లీ ట్రీట్మెంట్ కోసం
నకిరేకల్, నకిరేకల్, నల్గొండ డిస్ట్రిక్ట్ నకిరేకల్.
నక్కి నకిరేకల్ నుంచి వచ్చారు. ఇప్పుడు మీరు వచ్చినందుకు ట్రీట్మెంట్ బాగా చేశారా మీకు?
సాటిస్ఫై అనిపిస్తుంది.
ఏ నడుము నొప్పితో అండి బాగా టాబ్లెట్లు ఏం వాడేవాళ్ళ?
అవును, టాబ్లెట్లు, పెయిన్ కిల్లర్స్ ఆడే ఒక నాలుగైదు ఆడినా బంద్ చేసినది. నొప్పి భరించుకుంటూ సర్వైవ్ అయినా
ఇప్పుడు ఫస్ట్ సెక్షన్లోనే మీకు నొప్పి తగ్గింది.
కొద్దిగా రిలీఫ్ అనిపిస్తుంది.
ఇంకా రెండు మూడు సెషన్లు రావాలంటున్నారు, వస్తారా?
వస్తానండి.
సార్ ఎట్లా ట్రీట్మెంట్ చేశారు మీకు? ట్రీట్మెంట్ ఎట్లా చేశారనిపించింది మీకు?
మంచిగా అనిపించింది. ఆక్యుపంచర్ ఏదో ఉంది, నీడిల్స్తో.
అవి ఏమన్నా నొప్పి పుట్టినాయా మీకు ఏమన్నా?
ఏం లేదు.
మా పేరు వెంకటేష్. మా నాన్నకు హెల్త్ బాగాలేకుండే డాక్టర్ దగ్గరికి వెళ్తే స్కానింగ్, సిటీ స్కానింగ్, ఎంఆర్ఐ తీస్తే L four L five disc disc bulge problem అన్నారు. వే- తీసినాక వేరే హాస్పిటల్లో వస్తే ఎక్కడ అయినా గ్యారంటీ ఇవ్వలేము, ఆపరేషన్ చేయాలి కానీ గ్యారంటీ ఇవ్వమని అన్నారు. వేరే ఫ్రెండ్ ద్వారా ఇక్కడ వేరే డాక్టర్తో తెలుసుకుంటే ఫ్రెండ్ ద్వారా ఇక్కడ అక్యుపంచర్ డాక్టర్తో తీసుకొస్తే ఇక్కడ ఒక త్రీ మంత్స్ తర్వాత మొత్తం తగ్గిపోయింది. ఇప్పుడు ప్రజెంట్ పని చేసుకుంటున్నాను.
మా క్లినిక్ వచ్చేసి హైదరాబాద్ ఎర్రగడ్డలోని సిటీ మోడల్ స్కూల్ పక్కన ఉన్నది ఎర్రగడ్డలో. ఇంకొక ల్యాండ్ మార్క్ వచ్చేసి Don Bosco school, Motinagar Don Bosco school కూడా నియర్ బై ఉంటుంది. ఎవరైనా ఈజీగా రావచ్చు. ఒకవేళ ఎవరైనా మెట్రోకి వస్తే మెట్రో స్టేషన్లో దిగిన తర్వాత అక్కడ నుంచి ట్వంటీ ఫోర్ అవర్స్ బోరబండ వెళ్ళే ఆ సర్వీస్ ఆటోలు ఉంటాయి. ఆ ఆటో ఎక్కి గౌతమ్ పురి కాలనీ అని పెద్ద అసోసియేషన్ బోర్డు ఉంటుంది, ఆర్చి ఉంటుంది. అక్కడ దిగితే కూడా మీకు ఒక రెండు అడుగుల ముందు లోనకి వస్తే క్లినిక్ ఉంటుంది. అలాగే మా phone number eight seven nine zero triple nine three two seven. ఈ ఫోన్ నెంబర్కు మీరు కాల్ చేసి ముందు అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. లేదా మేము పలానా రోజు వస్తున్నాం, ఉంటారా లేరా అనేటువంటి సమాచారం కూడా మీరు కనుక్కోవచ్చు. లేదా మీరు దిగిన తర్వాత మీకు ఏదన్నా కన్ఫ్యూజ్ అయినా లేకపోతే అడ్రస్ కోసమైనా మమ్మల్ని ఈ నెంబర్కు సంప్రదించవచ్చు.
Thank you అండి వెంకన్న గారు, మీ విలువైన సమయం కేటాయించినందుకు.
ఆరోగ్యాభిమానులారా, sravanahealthtips యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి. అలాగే ఆ వీడియో నచ్చితే మీకు పది మందికి షేర్ చేయండి. ఈ విషయాల్ని అంటే మీకు తెలిసిన విషయాల్ని అంటే మా ఛానల్ ద్వారా మీరు తెలుసుకున్నటువంటి విషయాల్ని మీ మిత్రులు స్నేహితులతో కూడా పంచుకోండి.
Please like, share and subscribe sravanahealthtips. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి.